హాయ్ అండి, welcome to Nishitha kitchen special. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్. మనం ఈ సంక్రాంతికి ఇంట్లో పొంగడాలు వేసుకుంటాం కదా, ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా ఒక 3 నెలలైనా పొంగడాలు మెత్తగా చాలా బాగుంటాయి. మనం వండుకునేటప్పుడు ఏ టేస్ట్ ఉన్నాయో లాస్ట్ దాకా అలాగే ఉంటాయి. నేను కేజీన్నర వరిపిండికి అదే మనం రైస్ని అరిసెల పిండిలాగా ఆడించుకొని తడి పిండినే మనం పక్కన పెట్టుకోవాలి. నేను ముప్పావు కేజీ బెల్లం వేసాను. కేజీకి మనం ముప్పావు కేజీ కంపల్సరీ వేసుకోవాలి. అర కేజీ ఎగస్ట్రా పిండి ఉండాలి. నువ్వులు కూడా సిద్ధం చేసుకొని మనం పాకం పట్టుకుందాము. పాకంలోని ముప్పావు కేజీ బెల్లంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. దగ్గరుంటూనే పాకం పట్టుకోవాలి. అందులో ఒక 10 యాలక్కాయలు దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మొత్తం కూడా కలుపుకొని మనం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని చెక్ చేసుకుందాము. మనకి పాకం పట్టిందో లేదో ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటే బాగా తెలుస్తుంది. ఇంకా మనకి వాటర్ పాకం పట్టలేదు. చూసారు, ఇలాగా లూజ్గా జారిపోతుంది కదా. మనం ఇంకొంచేపు చేసుకుందాము. పాకాన్ని కొంచెం తిక్కుగా రావాలి, మనకి ఉండకట్టి కొంచెం సౌండ్ వచ్చేలాగా రావాలి పాకం. చూసారా, ఇలా జల్లీలా కాకుండా ఇంకా కొంచెం గట్టిగా రావాలి పాకం. ఈ స్టేజ్లో మనం బాగా మరుగుతున్నప్పుడే ఒక 2 గరిట్ల నెయ్యి వేసుకోండి.
సూపర్ టేస్ట్గా, మంచి టేస్టీగా చాలా బాగుంటుంది.
బాగా ఈ విధంగా కలుపుకోవాలి. దగ్గరుంటూనే సిమ్లోని హైలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే పాకం కలుపుకుంటే బాగా వస్తుంది పాకం మనకి. చూసారా, ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తాను నేను. మనకి పాకం సిద్ధమైపోయింది. చూసారా, చాలా గట్టిగా వచ్చింది ఇప్పుడు పాకం. మనం బాల్ చేసుకుంటే కరెక్ట్గా బాల్లా రావాలి. చూసారా, ఈ విధంగా బాల్లా వచ్చింది. చూసారా, ఇలా కొడితే మనకి సౌండ్ రావాలి. ఈ విధంగా వస్తే పాకం మనకి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. మనం పిండిని మరపట్టించుకుంటాం కదా, మిక్సీలోనైనా వేసుకోవచ్చు, మేము మరపట్టించుకున్నాము. ఆ పిండిని, తడి పిండిని అసలు మనం డ్రై అవ్వనివ్వకుండా డైరెక్ట్గా వేసేసుకుంటూ శుభ్రంగా అరిసెలకు పడతాం కదా పాకం, ఆ విధంగానే శుభ్రంగా కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుకుంటే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. కేజీకి కేజీన్నర అని ఎందుకు చెప్పానంటే నేను, మనం ఎప్పుడూ కూడా పిండి ఎగస్ట్రానే ఉంచుకోవాలి. పొంగడాలకి తక్కువ అవ్వచ్చు ఎక్కువ అవ్వచ్చు పాకానికి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది.
చూసారా, ఈ విధంగా చలివిడిలాగా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. తీపి అప్పుడే సరిపోతుంది, మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోండి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేస్తాం కదా, మళ్ళీ తక్కువైపోతుంది స్వీట్నెస్. పక్కన హాట్ వాటర్ తెచ్చి పెట్టుకోవాలి. ఇంకొక చిన్న కళాయి పెట్టుకొని నువ్వులని చెప్పాను కాబట్టి నువ్వుల్ని మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో వేసుకుందాము. వాటర్ కొంచెం వేడిగా మరిగేలాగా మరిగించుకోండి. ఈ విధంగా మరిగిన తర్వాత వాటర్ని కూడా పక్కన పెట్టుకొని సిద్ధం చేసుకొని నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయి మనకి. ఆ నువ్వులు వేసేద్దాం. నువ్వులు వేసిన తర్వాత వాటర్ ఉంది కదా, హాట్ వాటర్, హాట్ వాటర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం కొంచెం థిక్గా, దోశ బ్యాటర్ కన్నా కొంచెం థిక్గా కలుపుకుంటే పొంగడాలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి పొంగడాలకి సిద్ధమైపోయింది. మేము మూకిట్లో వేస్తున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక లోతు గరిటె తీసుకొని అలా నెమ్మదిగా ఒక్కచోటే వదిలేస్తే మనకి పర్ఫెక్ట్గా పైకి తేలిపోతాయి ఉబ్బుతూ. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా తేలితే మనకి కరెక్ట్గా వచ్చినట్టు, అసలు విడకుండా. చూసారా, మనం పెట్టిన పాకం పట్టి ఇలా వస్తుంది. పాకం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఖచ్చితంగా పాకం విషయంలో కొంచెం కేర్గా ఉంటేనే పొంగడాలు బాగా వస్తాయి. నేను చెప్పిన విధంగా పాకం పెట్టుకుంటే పొంగడాలు అసలు విరగమన్నా విరగవు. చాలా స్మూత్గా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, విడవు మనకి, అంత బాగుంటాయి. చక్కగా ఆ పక్క కూడా టర్న్ చేసుకుందాము. ఈ పండక్కి చక్కగా మీ పిల్లలతో ఈ విధంగా చేసుకొని ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంటాయి పొంగడాలు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మంచి ఎరుపు రంగు వచ్చేదాకా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఎంత బాగా వచ్చాయో చూసారా పొంగడాలు, మెత్తగా స్మూత్గా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకో వాయి కూడా వేసుకుందాం మనం. చూసారా, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే చక్కగా మనకి పైకి ఉబ్బుతున్నాయి, ఇంకో అలాగా విధంగా పైకి వస్తాయి అన్నమాట. అలాగా మనకి మూకుడికి ఎన్ని పడితే అన్ని వేసుకుంటే సింపుల్గా ఒక్క గంటలో మొత్తం పొంగడాలన్నీ ఫినిష్ చేసేయచ్చు. మేము కేజీన్నర పిండి చెప్పాను కదా, మాకు దగ్గర దగ్గరగా 50 పొంగడాలు వచ్చాయి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. వేస్తూనే ఉన్నాను, మేము చుట్టాలతో ఉన్నాం, ఇల్లంతా సందడిగా అలా తినేస్తూనే ఉన్నారు, అంత బాగున్నాయి పొంగడాలు. చూసారా, మంచి ఇలాగ ఎర్రగా వచ్చేదాకా మనం శుభ్రంగా అటు ఇటు కూడా కాల్చుకోవాలి.
అలా కాల్చడం వల్ల పొంగడాలు ఎక్కువ రోజు నిలవ ఉంటాయి. లైట్గా కలర్ వచ్చిందా తీయకుండా అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకుంటే పొంగడాలు ఎక్కువ రోజు నిలవ ఉంటాయి మనకి. శుభ్రంగా కాలిన తర్వాత మనం తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అరుసులకి వేసిన పాకంలాగే అరుసులకి మనం పిండి నానబెట్టుకుంటాం కదా, ఆ విధంగానే ముందు రోజే మనం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. 24 అవర్స్ తర్వాత బియ్యాన్ని ఒక 3 సార్లు శుభ్రంగా కడుక్కొని మనం మార్చుకోవాలి. ఆ మార్చిన బియ్యాన్ని మరపట్టించుకోవాలి, లేకపోతే మిక్సీలోనే వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇలాగ నేను చెప్పిన విధంగా పాకం పట్టుకొని వేసుకుంటే కమ్మగా ఇంటిలో పాది తినేలాగా పొంగడాలు వేడివేడిగా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి ఈ విధంగా చేసుకొని మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఫైనలీ పొంగడాలు సిద్ధమైపోయాయి మనకి. ఈ పొంగడాలన్నీ కూడా నేను ఒక దాంట్లో సర్దేస్తున్నాను. ఆల్రెడీ మేము లాస్ట్ వీడియోలో జంతికలు వేయడం పెట్టాము చూడండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వీడియోలో అరిసెలు కూడా ఎలా వేసామో పెడతాము, కంపల్సరీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత క్రిస్పీగా
స్మూత్గా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. ఓకే, మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.